Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. Buddha Venkanna ఈరోజు కౌంటింగ్ జరగబోతా ఉంది. కానీ ఇటు తెలుగుదేశం గెలుస్తుందా, ఇటు వైసీపీ గెలుస్తుందా అనే విషయం పక్కన పెడితే బుద్ధా వెంకన్న సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో వైరల్ అవుతా ఉన్నాడు. అతను సీను సినిమాలో వెంకటేష్ అవుతాడా, ఉప్పెన సినిమాలో వైష్ణవ్ తేజ్ అవుతాడా? ఈ రెండు పదాలపైనే సోషల్ మీడియా కానీ ఇటు సాక్షి మీడియా కానీ ఇవన్నీ టార్గెట్ చేస్తున్నాయి. ఈరోజు సాయంకాలం 5 గంటలకు బుద్ధా వెంకన్న ఇటు నాలుగు కోసుకుంటాడా, ఉప్పెన సినిమాలో వైష్ణవ్ తేజ్ మాదిరి అది జరుగుతుందనే విషయాలపైన చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉత్కంఠ మొత్తం బుద్ధా వెంకన్న పైన ఏర్పడిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. విజయవాడ బెంజ్ సర్కిల్లో ఈరోజు సాయంకాలం 5 గంటలకు అతను చేసుకోబోయే పరిణామం ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ పొరపాటున వైసీపీ గెలిస్తే వారి ఉద్దేశం, టీడీపీ వారి ఉద్దేశం, బుద్ధా వెంకన్న ఏం చేసుకోబోతున్నాడు? అటు ఆ సీను సినిమాలో వెంకటేష్ మాదిరి తయారు కాబోతున్నాడా, ఇటు ఉప్పెన సినిమాలో వైష్ణవ్ తేజ్ మాదిరి తయారు కాబోతున్నాడా అనే విషయం పైన పూర్తి స్థాయిలో భారీ అంచనాలు బుద్ధా వెంకన్న వైపు పెరిగిపోయాయని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. బుద్ధా వెంకన్న మాట తప్పం మడం తిప్పం అనే ఒక నీతితోనే ఖచ్చితంగా బతుకుతాడు. అతను తన సొంత నెత్తురుతోనే ఇంతకుముందు బోర్డులు రాయడం కానీ, సంఘీభావం తెలపడం కానీ చంద్రబాబు నాయుడుకి అందరికి తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు అంటే అతనికి ఒక ప్రాణప్రదమైన దేవుడు మాదిరి భావిస్తాడు బుద్ధా వెంకన్న. అటువంటి వ్యక్తి ఈరోజు సాయంకాలం 5 గంటలకు బెంజ్ సర్కిల్లో అతను చేయబోయే పరిస్థితికి పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం ఇటు టీడీపీ గెలుస్తుందా వైసీపీ గెలుస్తుందా పక్కన పెట్టేసి పూర్తి స్థాయిలో బుద్ధా వెంకన్న పైన ఇది కావడం చాలా వరకు బుద్ధా వెంకన్న క్రేజ్ పెరిగిందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదన్నా కోల్పోతే ఇటు ఉప్పెన కానీ అటు సీను సినిమాలో వెంకటేష్ మాదిరి కానీ అతను మానసికంగా ఇదిగా కొద్దిగా ఇదవుతాడనే ఉద్దేశం కూడా బుద్ధా వెంకన్న అభిమానులు అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి పూర్తి స్థాయిలో ఏర్పడిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ఇక మధ్యాహ్నానికే బులెటిన్ తెలిసిపోవచ్చు. తెలిసిపోయిన తర్వాత బుద్ధా వెంకన్న విజయవాడ బెంజ్ సర్కిల్లో ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడనేది చాలామంది ప్రజల్లో అతని అభిమానుల్లో భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అతను ఇంతకు మునుపు విజయవాడ అమ్మవారి గుళ్ళో కొబ్బరి చిప్పల ఇదిగా ఉండడం, అవి తీసుకొని బెంజ్ సర్కిల్లో అమ్ముకున్నాడో లేదో ఇవన్నీ ట్రోల్ జరుగుతూ ఉంటాయి. అన్నీ అవాస్తవాలు వాస్తవాలు మనకు తెలియదు. కానీ బుద్ధా వెంకన్న ఈరోజు ప్రవర్తించే తీరు సాయంకాలం 5 గంటలకు ఏం చేసుకోబోతుంది, అటు సీను వెంకటేష్ సినిమానా ఇటు ఉప్పెనా అనే ఉద్దేశంతో వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసుకురావడం మనం పూర్తిగా గమనించాల్సిన విషయం. సాయంకాలం 5 గంటలకు బుద్ధా వెంకన్నది విజయవాడ బెంజ్ సర్కిల్లో ఏం కోసుకుంటాడనేది మనం వేచి చూద్దాం.